ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పంద్రాగస్టున రైతులకు శుభవార్త రైతుభరోసాపై అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి వివరాలకు వెళ్ళిపోదాం. ఇంకా పంద్రాగస్టు వేడుకల్లో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ఇచ్చిన హామీలను తప్పకుండా అమలు చేస్తామని చెప్పారు. ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని గతంలో చెప్పామని అన్నారు. ఆనాడు చెప్పినట్టుగానే ఇప్పటి వరకు రెండు విడతల్లో 1.5 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసి రైతులకు అప్పులు ఊబిలా నుంచి బయటకు తెచ్చామని అన్నారు. ఈరోజు మూడో విడత రుణమాఫీ చేయబోతున్నామని చెప్పారు. ఈరోజు 1.5 లక్షల నుండి 2 లక్షల వరకు ఉన్న రుణాలను మాఫీ చేయనున్నట్లు తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నామని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొందరికి రుణమాఫీ కాలేదు అని అన్నారు. అర్హులైన అందరికీ రుణమాఫీ చేసి తీరుతామని భరోసా ఇచ్చారు. రుణమాఫీ కాని వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పారు. రుణమాఫీ జరగని వారి కోసం ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. తప్పకుండా వారందరికీ రుణమాఫీ జరిగేలా తమ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అని అన్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. త్వరలో రైతు భరోసా పథకాన్ని ప్రారంభించనున్నట్లు చెప్పారు. రైతు భరోసా విధి విధానాలను రూపొందించినట్లు చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఆర్థికంగా అండగా ఉండేందుకు రైతు బంధు పథకంలో పెట్టుబడి సాయం కింద ఏడాదికి ఎకరాకు 10,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించింది. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నిక అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆ పథకాన్ని రైతు భరోసాగా పేరు మారుస్తూ ఏడాదికి ఎకరాకు 15,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించనుంది. వాస్తవానికి జూన్, జూలై నెలల్లో రైతులకు పెట్టుబడి సాయం అందాల్సి ఉండగా రుణమాఫీ ప్రక్రియతో ఈ పథకం అమలుకు ఆలస్యం అయిందని పార్టీ వర్గాలు తెలిపాయి. కాగా ఈ పథకానికి నిధులు ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందని వేచి చూడాలి. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.